ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు. రోజు ఇంత పైకి వస్తాను తెల్లడికి.
రే, మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగెత్తనం. ఇలా ఎన్నాళ్ళు?
అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నన్నాళ్ళు.
తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు, ఇంకెవరు మిగిలారా?
అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ బెంచ్ మని ఒక రెండో
పెంచుకుందామన్నా ఎవడు కోఆపరేట్ చేయట్లేదా? మనం చూస్తేనే జంప్ అక్కడ.
అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంట్రా అంటే ఒకరి ముందు రాడే.
ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం.
భయం భయం భయం, ఎక్కడ చూసినా భయం. ఎన్నాళ్ళు భయం? మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది.
మనకే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్.
అందరూ డిగ్రీ 3 సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం 6 సంవత్సరాలు చదివి పాస్ అయ్యాం. మరి ఉద్యోగం ఎవడి?
ఉద్యోగాలు ఇవ్వక, అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా, బతికేది ఎలాగా? అరే మనం మాత్రం మనుషులం కాదా? మనకి కోరికలు ఉండవా?
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు, రేపటికి ఎవరిని చంపాలి.
కాలనీలో ఎవరు సార్?
అటెండో బెటర్. నువ్వా వెంకీ? ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా?
నీతో మాట్లాడే పని ఉంది, దా చెప్తా. ఏ బాగా నిద్రొస్తుందా? సరిగానే రే, నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా?
మామూలుగానే వేసాను.
మామూలుగా వేసేవాడివి. మేము రావడానికి ఒక నిమిషం ముందో, మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ.
బిలాల్ రాజా, నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను. అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే
తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా? మీ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా? విన్నారా? మరి తలుపులు వేసావు.
అనవసరంగా గొడవ ఎందుకు? ఇక్కడి నుంచి వెళ్ళండి.
గొడవ? మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానా బిని గారు?
లేదు బాబు.
విన్నారా? చెప్పు, మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు? అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు. ఏం జీవాజీ?
అంతే అంతే అంతే.
మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
బాబు తప్పు అయిపోయింది, బుద్ధి తక్కువ వేసాను చాలా.
అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు?
ఒప్పుకుంటున్నాను.
సరే ఇప్పుడు చెప్పు, మా మోకాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసామరా?
అయ్యో బాబు,
తప్పైపోయిందని అంటున్నారు కదా, వదిలేయండి బాబు.
అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు?
తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా. ఇప్పుడు టైం 11 అయింది, వెళ్ళి పడుకోండి.
11 అయిందా? కొమ్ము ఉంచాడు కదా.
నాకు సంబంధం ఏంటి?
ఉంది, సంబంధం ఉంది. 11 గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు. 5,000 అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు. నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు? మీరా? మీరా? మీరా?
ఎవరు పడితే ఎందుకు చేస్తాడా భర్తీ? భలే వాడి నువ్వు. తప్పు ఎవడు చేసినా వాడే చేస్తాడు.
దానికి కారణం ఈ పెద్ద మనిషే కదా.
వాడే చేస్తాడు.
Good morning sir.
Good morning. ఏమిటి late?
Good morning.
Morning. ఏమిటిది మోడర్న్ డ్రెస్ రా?
Motorola pager sir.
ఆహా, ఇదేమన్నా రియల్ ఎస్టేట్ ఆఫీస్ అనుకున్నావా? పేజర్లు సెలవులు పెట్టుకోవడానికి ఇది ఎగ్జామ్ హాల్.
మా అమ్మ హార్ట్ పేషెంట్ సార్, కేజీహెచ్ లో చేర్పించాం. నేను ఎగ్జామ్ కు వెళ్ళనంటే డాక్టర్స్ ఫీల్ అయ్యి మా అమ్మ హార్ట్ బీటు, బీపీ, పల్సు ఎప్పటికప్పుడు పేజర్లో మెసేజ్ పంపిస్తామన్నారు సార్. అందుకనే.
It's okay, it's okay, it's okay. మా మదర్ కూడా నేను ఎగ్జామ్ రాస్తుండగానే చచ్చిపోయింది. అప్పుడు ఇండియాలో పేజర్స్ సెల్స్ లేవు, పేదరికం తప్ప. బట్ వన్ కండిషన్, ఈ పేజర్ని నా దగ్గరే ఉంచుకుంటాను, ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్.
అలాగే సార్. హలో,
ఇదిగోనయ్యా, నీ అమ్మ హార్ట్ బీట్ వచ్చింది.
మీ నోటితోనే చెప్పండి సార్.
అలాగే. 1A 2C 3B 4D. Heart beat up and down లో ఉంది, ఎప్పుడు పోతుందో ఏమో.
సార్ కొంచెం గట్టిగా చెప్పండి సార్, వెనుకున్న వాళ్ళు ఎవరికి వినపడడం లేదు.
వీళ్ళమ్మ హార్ట్ బీట్ నీకెందుకు బాబు?
అమ్మ ఎవరికైనా అమ్మే కదా సార్.
ఓకే ఓకే, కూర్చో బాబు. 5C 6D 7D 8A. Last bit answer not known. అంటే ఇప్పటిదాకా ఇందులో వచ్చింది బిట్ పేపరా? No, I can't accept it. నేను అసలే స్ట్రిక్ట్ అని చెప్పానా? Get up, get up, get up. ఏంటిది?
కనపడ్డావా? కత్తి.
ఇప్పుడు తీసావు?
ఎక్కువ మాట్లాడితే నీ గుండెల్లో గుచ్చడానికి. ఏంటి సార్ ఇది?
కనబడ్డోలా గన్ను.
భావి భారత పౌరులు తీర్చిదిద్దాల్సిన మీరేలా గన్సిస్తారా?
భావి భారత పౌరుడు నువ్వు చాకు తీయగలండి, నేను గన్ తీస్తే తప్పేమిట్రా?
ఓహో, మీరు ఆ రూట్లో వచ్చారా?
నాకు తెలుసురా, నువ్వు చాకు తీశావు, నేను గన్ తీశాను. ఇంతకంటే పవర్ఫుల్ వెపన్ ఏదో తీస్తావని నాకు తెలుసు. కదలకు.
వద్దు సార్, నా మాట వినండి. జేబులో చేయి పెట్టకండి సార్, దెబ్బైపోతారు. నేను ముందే చెప్పాను జేబులో చెయ్యి పెట్టకండి సార్ అని.
దరిద్రుడా, దరిద్రుడా. ఇదిగో ఈ 100 రూపాయలు పట్టుకెళ్ళి ట్యాంటెక్స్ కడ్రాయలు కొనుక్కొచ్చావు.
మీరే ఉంచుకోండి సార్, హ్యాండ్స్ గ్లౌస్ కొనుక్కోండి సార్.
ఏమ్మా ఇంకా సర్దటం కాలా? అవతల రౌడీ గారికి భోజనానికి టైం అవుతుంది, అసలే ఆయన ఆకలి కాగలేరు.
వచ్చేస్తున్నా నాన్న. ఇదిగో.
రే వెంకటేష్, అవి తీసుకో. జాగ్రత్త అమ్మా, తలుపేసుకో.
అమ్మని కమ్మని దెబ్బ ఎంత తీయగా ఉంది రోయబ్బ. అమ్మని బావా, నీకోసం ఇవాళ సున్నుండలు చేశాను, లోపలికి రా.
సుబ్లు సుబ్లు తీసుకురా.
తిను బావా.
నువ్వు తిను, అటువైపు నుంచి.
ఎరా రౌడీ గారికి సున్నుండలు సర్దిచ్చావా?
మర్చిపోయానండి.
ఏడవలేకపోయావు, వెనకాడు, ఇంటికెళ్ళి మళ్ళీ వద్దాం.
బాగుందా బావా?
సుబ్లు, ఇప్పుడు ముద్దు పెట్టుకుంటే ఎంత తీయగా ఉంటుందో తెలుసా?
ముద్దెప్పుడు తీయగానే ఉంటదిగా.
ఎప్పుడు కన్నా ఇప్పుడు మరీ తీయగా ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే మన మూతికి సున్నంటుకుంది కదా, అది రాకొచ్చుగా.
ఆహా,
ఇట్లా చెప్తా.
దొంగ గాడిద కొడక, నిన్నెలా కాదురా. ఉండు, రౌడీ గారితో చెప్పి నీ పని పడతానుండు.
అవును, నువ్వు ముళ్ళపంది ముకుందరావు మనవడివా ఏంటి?
ముకుందరావు మీకు తెలుసా?
తెలుసా ఏమిటి, అతను మా మేనమా కొడుకే.
అలాగా, ముకుందరావు కూతురు కొడుకు వీడు.
అంత బీరకాయ పీచే. చిన్నప్పుడు విన్ని గోచి కూడా లేకుండా చూసా.
అయ్యో బాబోయ్, ఈవిడ మనదంతా చూసేసిందన్నమాట.
అమ్మాయిని పిలుస్తారా?
తప్పకుండా. అమ్మాయి రూపా, తొందరగా రమ్మా.
ఈ సంబంధం ఎలా తప్పించుకుంటూ చూస్తాను.
ఊరుకో, నేను చెప్తానన్నాను కదా. ఒరే భూపతి, చూసావా?
చూశాను చూశాను.
అదేరా నీకు జిగజిగ డ్రెస్సులు ఈ మోడర్న్ డ్రెస్సులు అన్ని నచ్చమన్నావు కదా, అందుకే సింపుల్ గా వచ్చింది తెల్ల డ్రెస్ వేసుకొని. తెల్ల డ్రెస్ శాంతికి సింబలం అన్నావు కదరా.
నేను ఎప్పుడన్నానే?
అబ్బా అన్నావులే, ఊరుకోరా. ఏమిటి అలా చూస్తున్నారు? నగలేవనా? మా అమ్మాయికి బంగారు నగలు లేకపోయినా అందంగా ఉంటుందిలేండి.
అవునవును, ఏమీ లేకపోయినా అందంగానే ఉంటుంది.
ఎక్స్ట్రా లేమొద్దులే, అలా చూస్తూ నిలబడతావే, కాఫీ ఇవ్వు.
నీ పేరేంటమ్మా?
అత్త, అమ్మాయి చెవుడు, ఏం తిట్టినా తెలీదు, నాకు ఇలాంటి అమ్మాయే కావాలి.
చూడు బాబు, నీకు అమ్మాయిని ఏమన్నా అడగాలంటే మొహమాటం లేకుండా అడుగు.
అమ్మా రూపా, నీకు వంట గింట ఏమైనా వచ్చా?
అంత గట్టిగా ఏం అరవక్కర్లేదులేండి. మా అమ్మాయి గంటలో 100 మందికి వంట చేస్తుంది. తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టే.
అవునవును, స్వర్గంలో ఉన్నట్టే.
ఇంకా ఏమైనా అడగండి.
ఏమైనా చదువుకున్నావమ్మా?
అబ్బే, ఆడపిల్లలు చదువుకొని ఏం చెయ్యాలండి? 1 + 1 = 3 అని తెలిస్తే చాలు.
1 + 1 is కూడా 3 అని ఆవిడకి తెలిస్తే నాకు చాలు.
సంగీతం ఏమైనా తెలుసా అమ్మా?
ఎందుకు రాదు? లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఆ ఆ ఓ మాయాబజార్లోదండి.
అత్త, పెళ్లి చూపులు ముసల్దానికా మనవరాలికా?
నీకెందుకు వచ్చిందిరా డౌటు?
అప్పుడు నువ్వు 50 లక్షలు కట్నమానంగానే నాకు డౌట్ వచ్చింది, పెళ్లి కూతురు బాగా ముదురుదేమోనని.
బామ్మగారు, పెళ్లి చూపులు మీకా మీ మనవరాలికా?
యామ్ సారీ, కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయాను. రూపా, నువ్వు పాడమ్మా.
ఆ లచ్చలో లచ్చన్న, లచ్చలో లచ్చన్న, బిచ్చగాళ్ళ బతుకులాయ లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న.
అది అది
ఏంట్రది?
ఆహా, ఎంత కర్ణ కఠోరం, ఎంత కర్ణ కఠోరం. ఈ పాట వింటుంటే నా గుండెను ఎవరో కోసినట్టు ఎంత ఆనందంగా ఉందో. డాకు కంఠం పులం పువ్వా, నీ పాటకి నా జోహార్లు. అత్తా, నాకు ఈ అమ్మాయి ఓకే.